Hi friends, welcome to HYTECH vlog YouTube channel. ఇదేంది స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లోనే రోడ్డుని చూపిస్తున్నాడేమో అనుకుంటున్నారా? ఈరోజు ఆ టాపిక్ ఇదేనండి. ఈరోజు మా ఫ్రెండ్స్ మేము ముగ్గురం కలిసి బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడో ఏందో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మేము ముగ్గురం కలిసి బయటికి అట్లా రైడ్కి తిరిగొద్దామని అనుకున్నాము ఈరోజు. ఈ ప్లాన్ ఎలా వచ్చిందంటే, మా ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ అనుకున్నారన్నమాట బయటికి పోదామని. ఏడికి అంటే నాకు అసలు చెప్తలేరు. ఇప్పటికీ ఏడికి పోతున్నారో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. వీడియో చూస్తే లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఏడి దాకా పోతున్నామో. అలా చూస్తూ చూస్తూ ఫ్లైఓవర్ అయితే ఎక్కేసామన్నమాట. ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత ఒకడు ఎదురుపడ్డాడు ఫ్రెండ్స్. వాడైతే సేమ్ కోతి ముఖం వేసుకొని ఉన్నాడు. వాడు మాకెళ్ళి నవ్వు నవ్వుకుంటా బిల్డప్ తోటి బైక్ ఇటు అటు తిప్పుకుంటా పోతున్నాడు అనమాట. అలాంటి బిల్డప్లు దేనికి పనికిరావు అన్నమాట. ఏదో ఒక రోజు కాలు చేతులు ఎరగొట్టుకొని ఇంటికాడ అంటాడు. ఈ రోజుకి బైక్ మన చేతులు ఉందని ఎట్లా పడితే అట్లా నడిపితే రేపటికి బైక్ నడపడానికి కాలు చేతులు ఉండాలి కదా. ఓకే, ఆ టాపిక్ని పక్కన పెడితే ఇప్పుడు మనం డైరెక్ట్ మాటల్లోనే ఎల్బీ నగర్కి వచ్చేసామన్నమాట. అదో కనబడుతుంది కదా ఫ్లైఓవరు, కొత్తగా ఓపెన్ చేశారన్నమాట పైనుంచి ఫ్లైఓవరు. ఇప్పుడు మనం ఎల్బీ నగర్లో అయితే ఉన్నామన్నమాట. ఎల్బీ నగర్ నుంచి సీదా ఇటు క్రాస్ కొట్టి దిల్సుఖ్ నగర్ రోడ్కి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎల్బీ నగర్లో ఏంటంటే ఎప్పుడు చూసినా ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. ఇంకా చాలామంది అయితే ఉంటారు అన్నమాట, ఇటు అటు వెళ్ళేటోళ్ళు చాలా పబ్లిక్ అయితే ఉంటారు. అక్కడి నుంచి సీదా వాసవి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కింద నుంచి తీసుకుపోతున్నాను అనమాట. ఎక్కడికి తీసుకుపోతున్నారు ఇప్పటికీ చెప్తలేరు అన్నమాట. అయితే నేనేం చేసిన అంటే, ఆడ ఎడికైనా పోని, బండి నాది కాదు, పెట్రోల్ నాది కాదు, ఎడికైతే పోని, నేనైతే హాయిగా కూర్చున్నా వెనకాలకి. వెనకాలకైతే కూర్చున్నా కానీ నాకు భయం స్టార్ట్ అయిందన్నమాట. గుండె లబ్ డబ్ కొట్టుకుంటుంది. ఒకవేళ ట్రాఫిక్లో ఎవడైనా పోలీసు పట్టుకున్నాడు అనుకో, ఫస్ట్ కొట్టేది నాకే కాబట్టి భయం భయంగా పోయినా అన్నమాట. ఎందుకంటే త్రిబుల్ డ్రైవింగ్ కదా, ఎప్పుడైనా పట్టుకోవచ్చు, చెప్పలేం. మా వాళ్ళు అయితే ఏం భయం లేకుండా బేఫికర్గా నడుపుతున్నారు అన్నమాట. నాకైతే భయం భయంగా అనిపిస్తుంది, ఎవరు వచ్చి ఎప్పుడు పట్టుకుంటారో తెలియదు కాబట్టి. మాటల్లోనే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇప్పటికైనా చెప్పండి రా అంటే అసలు చెప్తలేరు ఎక్కడికి పోతున్నామో ఏందో. ఏదో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఎప్పటి ఎక్కడికి పోతున్నామో అని. ఏంది భయ ఇది, కొంచెం ముందుకు వచ్చినామో లేదో మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. హైదరాబాద్ ఏందో మొత్తం ట్రాఫికే భయ.
ఏడ చూసినా ట్రాఫికే ఉంటుంది ఎప్పుడు చూసినా. నాకైతే వెనకాలండి భయం వేస్తుంది. ఏంది బ్రో నువ్వు మాట ముందు ఒకసారి వెనకొకసారి భయం వేస్తుంది భయం వేస్తుంది అంటున్నావు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నా సిచ్యువేషన్లో ఉంటే తెలుస్తుంది బ్రదర్ మీకు. ఇది అసలే హైదరాబాదు, అందులో మళ్ళీ త్రిబుల్ డ్రైవింగు, అది కూడా హైవే మీద. ఎవరికైనా భయం వేయకుండా ఉంటుందా? మనం మాటల్లో పడి చైతన్యపురి మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంకా మనం మా ఫ్రెండ్స్ అయితే ఎక్కడికి పోతున్నామో చెప్తలేరు. ప్లీజ్ చెప్పండిరా అంటే నువ్వు గమ్మున కూర్చో, మేము తీసుకుపోతాం ఏడికి కావాలో నువ్వు కూర్చో అని చెప్పి చెప్పిరన్నమాట. నాది పోయేదేముందని గమ్మున కూర్చున్నా, అది ఏడికి పోతే ఆడికి పోదామని చెప్పి. సరే గమ్మున కూర్చోమన్నారు బాగుంది, కానీ ఏదో గల్లీలోకి తీసుకుపోయారు ఫ్రెండ్స్. ఎడికి తీసుకుపోతారో నాకు కూడా తెలియదు. ఎడికి పోతారో చెప్పండిరా అంటే చెప్తలేరు. సరే అని చెప్పి నేను కూడా వాళ్ళ వెనకాలే పోయినా అన్నమాట. ఆడికి ఎడుకోపోయి వాళ్ళ ఫ్రెండ్ని కలిసి వస్తా అన్నారు. సరే అని చెప్పి నేను కూడా ఓకే అన్న. పోయినాం. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే కలిసినాం అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసి మాట్లాడినాం. ఇక్కడ బండి చూసుకుంటే కనుక మొత్తం ఆగమాగం అవుతుంది వీళ్ళ చేతిలో. మొత్తం ఎట్ట పడితే అట తిప్పుతున్నారు బండి, ఎట్లా పడితే అటు చేస్తున్నారు అన్నమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయినాం అన్నమాట. అక్కడి నుంచి స్టార్ట్ కాగానే మనం దిల్సుఖ్ నగర్ మెట్రో కింద అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకోండి, దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చినాం అన్నమాట. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఎక్కడికి పోతున్నాం అంటే ఇక్కడికి ఇప్పటికీ చెప్తలేరు అసలు. పోదాం రా, ఎక్కడికి పో ఇక్కడ పోతున్నాం రా అని చెప్తలేరు. సరే కదా అని నేను కూడా లైట్ తీసుకున్నా. పోయి ఎడికి పోతే అడిగి పోని, నేను కూడా అడిగే పోతా అని చెప్పి అట్లా అనుకోగానే కొంత కొంచెం ముందుకు పోయినాక టర్న్ అయితే తీసుకున్నాడు అనమాట. అక్కడి నుంచి ఎక్కడ పోతారని నేను కూడా చూసిన. అయితే ఫైనల్గా పీవీఆర్కి అయితే తీసుకుపోయిండు అన్నమాట. పీవీఆర్ ఎక్కడో కాదండి, మన ముషీరాబాద్లో ఉన్నదన్నమాట. అక్కడికైతే వచ్చేసినాం. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేయడం జరిగిందన్నమాట పీవీఆర్కి. చాలా ఎగ్జైటింగ్ ఉన్నాను ఎలా ఉంటుందో అని. మొత్తం పీవీఆర్ చుట్టూ ఒక రౌండ్ అయితే తిప్పుకొచ్చినాం అన్నమాట. పార్కింగ్ అటు చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. అటు చుట్టూ తిరిగి తిరిగి వచ్చి పార్కింగ్ చేయాలన్నమాట. అటు నుంచి దగ్గరకు వచ్చేసినాం అన్నమాట పార్కింగ్ కాడికి. అక్కడి నుంచి రెండు వైపులా ఒక ఫోర్ వీలర్స్, ఇటు పక్క ఏమో టూ వీలర్స్ పార్కింగ్ చేయాల్సి వచ్చి పార్కింగ్ చేయాలన్నమాట. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్ళి టూ వీలర్స్ అయితే పార్కింగ్ చేయాలన్నమాట. పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసినాం. స్ట్రైట్గా ఇటు నుంచి వెళ్ళి బైక్ అయితే పార్క్ చేయాలన్నమాట. పార్కింగ్ ప్లేస్కి వచ్చేసి పార్క్ చేసేసినాం. ఇక లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చినాం అన్నమాట. ఎంట్రీ ఇవ్వగానే వాడు హిందీలో ఏదో మాట్లాడిండు. మనకైతే హిందీ రాదు, మనకు అర్థం కాదు కాబట్టి మనం డైరెక్ట్ వెళ్ళిపోయినాం. లిఫ్ట్ కోసం చూస్తున్నాం అన్నమాట. లిఫ్ట్ అయితే ఓపెన్ అయింది, లోపలికి వెళ్ళిపోయినాం.
లోపలికి వెళ్ళిపోయి డైరెక్ట్ ఫైవ్ ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయినాం అన్నమాట. ఫిఫ్త్ ఫ్లోర్లో మీరు చూసుకోవచ్చు చిన్న పోరగాళ్ళ బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ అందరు చూసుకోవచ్చు. ఫిఫ్త్ ఫ్లోర్లో అంత అట్రాక్టివ్గా ఉండకపోవడంతో మేము ఎక్సలేటర్ మీద కిందికి అయితే వెళ్ళిపోయినాం అన్నమాట. కిందికి వెళ్ళిపోయి ఫోర్త్ ఫ్లోర్ విజిట్ చేసినాం. ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫోర్త్ ఫ్లోర్లో కూడా అంతేం లేదన్నమాట. అయినా కానీ అట్లా అట్లా తిరిగినాం ఇటు అటు మొత్తం తిరిగి లాస్ట్కి చిన్నగా కిందికి అయితే వెళ్ళినాం అన్నమాట. కిందికి ఎక్సలేటర్ మీద ఇంకా థర్డ్ ఫ్లోర్కి వెళ్ళినాం. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి అటు ఇటు తిరిగినాం అన్నమాట. ఎటు తీసుకోబోతున్నారో చెప్పకుండా ఎటు అటు తీసుకొచ్చి లాస్ట్కి పీవీఆర్కి అయితే తీసుకొచ్చిర్రు అన్నమాట. నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నాను అనమాట, ఎందుకంటే ఫస్ట్ టైం విజిట్ చేసి విజిట్ చేస్తున్నా కాబట్టి. ఇక్కడైతే బ్రాండ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట, నెంబర్ వన్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నీ. ఇక్కడ ముగ్గురం కలిసి వచ్చి అద్దం ముందు నిలబడితే నాకు ఒకటే గుర్తొచ్చింది అనమాట, త్రీ మంకీస్లో మా ముగ్గురిని పెడితే బాగుండని చెప్పి. అక్కడ నుంచి సీదా జిమ్ కలెక్షన్స్ కాడికి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ జిమ్కు సామా జిమ్కి అవసరమైన సామాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ వాళ్ళ వాటిని చూడంగానే మా వాళ్ళు అయితే అసలు ఆగుతలేరు అన్నమాట. ప్రొఫెషనల్ జిమ్ చేసేటోళ్ళు లెక్క పెద్ద బిల్డప్లు చేసుకుంటూ చేస్తున్నారు. అక్కడ వరకు అది అయిపోగొట్టేసి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి గ్లౌజులు వేసుకున్నాం అన్నమాట. ఏదో మామూలుగా ఆడరా ఇట్లా ట్రై చేద్దాం రా అని చెప్పి నేనంటే వాడు నిజంగా ప్రొఫెషనల్ బాక్సర్ లెక్క ఎట్ట పడితే అక్కడ గుద్దుతాను అనమాట. నాకైతే కడుపులో గట్టిగా గుద్దేసిండు. నుంచి సీదా స్పోర్ట్స్ కలెక్షన్స్ అయితే ఆడికైతే వచ్చినాం అన్నమాట. ఇక్కడైతే అన్ని కలెక్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, కానీ దానికి తగినట్టే రేట్ అయితే రేట్లు కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి కొద్దిసేపు క్యారమ్ బోర్డ్ ఆడినాం అన్నమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి క్యారమ్ బోర్డ్ ఆడినాం. చాలా క్రేజీగా అయితే అనిపించింది అన్నమాట మాకు ఈ క్యారమ్ బోర్డ్ ఆడుతుంటే. అక్కడైతే దగ్గర దగ్గర మేము త్రీ అవర్స్ టైం పాస్ చేసినాం అన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అక్కడ నుంచి బ్యాట్ కలెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట మేము. అక్కడైతే ఒక్కొక్క బ్యాట్లు వేరే లెవెల్ అయితే ఉంది. ఆ బ్యాట్ పట్టుకోగానే నాలోకి విరాట్ కోహ్లీ వచ్చేసాడు అనమాట. Thanks for watching.